ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ పేరు ఎస్ అక్షరంతో మొదలైతే మీకు జరగబోయేది ఇదే. ఈ వీడియో అనేది ఎస్ అక్షరంతో పేర్లు ఎవరైతే స్టార్ట్ అవుతాయో, అంటే అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మీ పేర్లు ఎస్ అక్షరంతో మొదలయ్యే ప్రతి ఒక్కరికి కూడా సంబంధించినటువంటి వీడియో. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే చక్కగా మీకు అసలు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఏం జరగబోతుంది, ఏంటి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు, అంటే వాటి వల్ల మీ జీవితంలో మార్పులు చేర్పులు చేసుకొని జాగ్రత్త పడటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అంతా చక్కగా వివరంగా అర్థమవుతుంది. ఆ పరమేశ్వరుడే ఈ వీడియో అనేది మీకు అంటపడేలా చేశాడు. అంటే మీరు వీడియోని వెతుక్కుంటూ రాలేదు, ఆ వీడియోనే మీకు అంటపడటం అనేది జరుగుతుందన్నమాట ఈ వీడియో. కాబట్టి పూర్తిగా చివరి వరకు వినండి. ఆ పరమేశ్వరుడు ఈ వీడియో రూపంలో మీతో ఏదో చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. కాబట్టి దేవుడికి సంబంధించిన ఈ మాటలు ఏముందులే అని చెప్పేసి కొట్టి పడే పడేయొద్దండి. ఎందుకంటే మీ భవిష్యత్తుకు సంబంధించిన సమాచారం ఈ వీడియోలో క్లుప్తంగా ఉంటుంది. మనలో చాలామంది వ్యక్తుల పేర్లు ఎస్ అనే అక్షరంతో ఎక్కువగా మొదలవుతూ ఉంటాయి. మీ పేరు కూడా ఎస్ అక్షరంతో కనుక మొదలైతే మీరు మీ గురించి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఎస్ అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. మీ పేరు ఎస్ అక్షరంతో మొదలైన, మీ పేరులో ఎక్కువ ఎస్ అక్షరం ఉన్న ఈ వీడియో అనేది మీకోసమే. రూపాయితో రూపాయి బిళ్ళ అనేది ఖర్చు లేకుండా మీ జాతకాన్ని, అంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎస్ అనే అక్షరం కలిగినటువంటి పేర్లతో మొదలయ్యే వ్యక్తుల యొక్క జాతకం మొత్తం కూడా పూర్తిగా ఈ వీడియోలో మీరు వినటం అనేది జరుగుతుంది. ఈ నూతన సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అసలు మీ జాతకం ఎలా ఉండబోతుంది, మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, మీ స్వభావం ఏంటి, అలాగే మీ యొక్క గుణగణాల గురించి ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాము. ముందుగా అందరూ కూడా వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అనే కామెంట్ కానీ, ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ కానీ చేయండి. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి అక్షరానికి కూడా ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. పేరులోని మొదటి అక్షరం ఏదైతే ఉంటుందో ఆ అక్షరం ఒక మనిషి జీవితం పైన ప్రభావం అనేది చూపిస్తుంది. ఎస్ అనే అక్షరం విజయానికి సంకేతమని చెప్పవచ్చు. మీ పేరులో ఉండేటటువంటి ఎస్ అక్షరం ఎక్కువసార్లు రిపీట్ అవుతుంటే మీ జీవితంలో ఉండే విజయాలు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అలాగే ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేటటువంటి వ్యక్తులు గత సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని ద్వారాగా ఏర్పడినటువంటి దోషాల కారణంగా వీళ్ళు ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవించారు. అంటే సుమారు గత ఏడు సంవత్సరాలుగా ఈ ఎస్ అనే అక్షరం పేరు కలిగినటువంటి వ్యక్తులు శని బాధలతో, శని దోషాల కారణంగా ఎన్నో రకాల కష్టాలు, బాధలు అనేవి అనుభవిస్తూనే ఉన్నారు. అలాగే ఈ పేరు కలిగినటువంటి వ్యక్తులు అంటే చాలా రకాలుగా డబ్బు పరమైనటువంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, అలాగే అనారోగ్య సమస్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల సమస్యలను ఇప్పటికీ కూడా అనుభవిస్తూనే ఉన్నారు. దీనికి కారణం ఏంటి అంటే ఆ అక్షరం పేరు కలిగినటువంటి వారి జాతకంలో అష్టమ శని నడుస్తుంది. అయితే ఇక నుంచి అయితే మాత్రం అంటే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుంచి అయితే మాత్రం మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నూతన సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఆరులో మీకు కాలం అనేది కలిసి రాబోతుంది. ఇన్నాళ్ల నుంచి మీరు అనుభవించినటువంటి బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలోకి అదృష్టం అనేది రాబోతుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. ఈ నూతన సంవత్సరము మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరులో అదృష్టంతో పాటుగా కొన్ని దురదృష్టాలు అనేవి కూడా మీకు ఎదురయ్యే అవకాశాలైతే కొన్ని ఖచ్చితంగా ఉన్నాయి. అంటే డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం మీ అంత ధనవంతులు ఎవ్వరూ కూడా లేరు అని చెప్పుకోవచ్చు. అంటే భవిష్యత్తులో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో మీరు కాస్త డబ్బు పరంగా నలుగుతున్నప్పటికీ కూడా భవిష్యత్తులో మీరు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఎస్ అక్షరంతో పేరు ఎవరైతే ఉంటుందో వాళ్ళు ధనవంతులు అనేది ఖచ్చితంగా అవుతారు. అంటే ఆర్థిక పరంగా, డబ్బు పరంగా మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీరు ఏదైతే సంపాదించాలి అని అనుకుంటున్నారో, ఏ స్థాయిలో అయితే నిలబడాలి అని అనుకుంటున్నారో, అంటే ఒక నూతన గృహ నిర్మాణం కావచ్చు, ఒక స్థిరాస్తి కొనుగోలు కావచ్చు, ఒక భూమి కొనుగోలు కావచ్చు, ఒక పొలం కొనుగోలు కావచ్చు, ఇట్లా మీకేంటంటే బాగా నాలుగు దిక్కుల నుంచి కూడా కలిసి వచ్చి మీరు అనుకున్నటువంటి సంపాదన అయితే మాత్రం ఖచ్చితంగా సంపాదించి తీరతారు. అందులో మీకు ఎటువంటి సందేహం అనేది లేదు. అలాగే మీ యొక్క ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రెట్టింపు అవుతాయి. వారసత్వపు ఆస్తులు బాగా కలిసి వస్తాయి. కానీ ఈ ఎస్ అనే వ్యక్తులు ఏంటంటే ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పక తీసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అనేది మీకు అవసరం అన్నమాట. ఎక్కువగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడటము, జలుబులు, జ్వరాలు ఇలాంటివి కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొంచెం దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతూ ఉండే అవకాశం అనేది ఉంటుంది.
కాబట్టి మీరేంటంటే మీ ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచాలి. మీరు తినే ఆహారంలో కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇక ఐశ్వర్యం ప్రకారంగా చూసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. మీ చుట్టూత శత్రువులు కూడా మీకు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మకండి. మీరు నమ్మినటువంటి వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చాలా ఈజీగా మోసపోతూ కూడా ఉంటారు. అంటే ఒక్కొక్కసారి మీ మంచితనమే మీ పాలిట శత్రువుగా తయారవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎంతవరకు మంచిగా ఉండాలి, ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా ఉండాలి, సమయానుకూలంగా మీరు ఖచ్చితంగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం బాధపడతారు. తర్వాత చేతులు కాలిన కాకులు పట్టుకొని కూడా లాభం అనేది ఉండదు. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆర్థికంగా చాలా మెరుగుపడుతుంది. ఇంకా మీరు నెంబర్ వన్ పొజిషన్లోకి రావాలి అంటే మీ సొంత నిర్ణయాలు మీరు తీసుకోండి. అంటే మీరు ఎవ్వరి మాటలు అనేవి ఏమాత్రం కూడా వినొద్దు. మీకు మంచి కలిగిద్ది అని అనుకుంటే వినండి, కానీ పూర్తిగా మొహమాటం కోసము, మంచి వాళ్ళని అనిపించుకోవటం కోసము ఎవ్వరి మాటలు అనేవి అస్సలు ఏమాత్రం కూడా వినొద్దు. మీ మీ యొక్క నిర్ణయానికి మీకు మీరు ప్రాధాన్యత అనేది ఇచ్చుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మీకన్నా కూడా మీ గురించి ఎవరికి బాగా తెలిసిద్ది ఒక్కసారి మీరు ఆలోచించండి. అలాగే ఈ ఎస్ అక్షరం కలిగినటువంటి వ్యక్తులు ఏంటంటే మనుషులను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. మీ మనసు అనేది వెన్న లాంటిది. అలాగే దేవుడి పైన కూడా మీకు నమ్మకం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు చాలా కష్టపడే వ్యక్తులు, పైగా చాలా తెలివైనటువంటి వాళ్ళు కూడా. మీ జీవితంలో ఎన్నో రకాల మలుపులు అనేవి ఉంటాయి. అలాగే మీ యొక్క మాటలతో మీరు ఎవరినైనా సరే మార్చుకోగలుగుతారు. అయితే కొన్ని కొన్నిసార్లు మీ యొక్క వ్యక్తిత్వం కూడా మీకు నష్టాన్నే కలిగిస్తుంది. మీ చుట్టూ ఎక్కువగా శత్రువులు ఉంటూ ఉంటారు. ఎస్ అక్షరం పేరు కలిగినటువంటి వ్యక్తులు మీ జీవితంలో బాగా ఎదగాలి అంటే మీరు ఎక్కువగా శనివారాలు పూట ఏంటంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన అనేది మీకు బాగా కలిసి వస్తుంది. శనివారాలు ప్రతి శనివారం మీకు కుదిరితే ప్రతి వారం కూడా మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసి మాలను సమర్పించండి. అలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే మంగళవారం పూట హనుమాన్ చాలీసాను పఠించండి. ఇంకా ప్రతి గురువారం నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు అనేవి చెయ్యండి. అలా చేయటం వలన డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు జీవితంలో త్వరగా సెటిల్ అవ్వటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఇంకా సోమవారాలు పరమేశ్వరుడి యొక్క ఆరాధన కూడా మీకు బాగా కలిసి వస్తుంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివలింగానికి మీ చేతులతో చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేయటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి కష్టాలు దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. శివుడు అభిషేక ప్రియుడు, బోలా శంకరుడు. కాబట్టి మీరు శివలింగానికి యొక్క ప్రదక్ష అభిషేకాలు చేయటము, అలాగే శివపార్వతులకు పూజ చేయటం అనేది మీకు బాగా కలిసి వస్తుంది. శివుని యొక్క లక్షణాలు కూడా మీలో చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి శివారాధన అనేది మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కాబట్టి సోమవారాలు తప్పకుండా శివుని పూజ చేసుకోవటము, శివలింగానికి అభిషేకం చేయటం, ఇలాంటి పనులు మిమ్మల్ని మంచి అభివృద్ధి స్థాయిలో నడిపిస్తూ ఉంటాయి. అలాగే మీరేంటంటే ఏ రంగంలో ఉన్నా సరే మీ లక్ష్యాన్ని టార్గెట్గా పెట్టుకుంటారు. ఎదుటివారి సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. ఎలాంటి సవాలైనా సరే ఎదుర్కొనేందుకు మీరు సిద్ధంగా ఉంటారు. అలాగే మీరు గనక తప్పు చేస్తే దానిని సులువుగా కరెక్ట్ చేసుకుంటాం కూడా మీకు చేత ఇద్ది. మళ్ళీ ఆ తప్పును రిపీట్ అనేది చేయకుండా ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే తప్పు చేస్తే ఒప్పుకోవటానికి ఏమాత్రం కూడా ఇష్టపడరు. కానీ తప్పును తప్పుగా ఒప్పుకున్నవాడు నిజంగా దేవుడు అనమాట. వాళ్ళు అది అర్థం చేసుకొని రెండోసారి అలాంటి పొరపాటు అనేది చేయకుండా ఉంటారు. ఆ మనస్తత్వం ఎస్ అనే వ్యక్తుల్లో బాగా కనిపిస్తుంది. అలాగే మీరు ఇతరులను కూడా ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. అలాగే వివాహమైన వారు ఈ ఎస్ అనే వ్యక్తులు జీవిత భాగస్వామిని కూడా అమితంగా ప్రేమిస్తారు. వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. కాబట్టి వీరిని భాగస్వామిగా పొందిన వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఇంకా తల్లిదండ్రులను కూడా చాలా ప్రేమిస్తారు. తల్లిదండ్రులకు కూడా గౌరవ మర్యాదలు అనేవి ఇస్తారు, పూజిస్తారు. ఇంకా ఈ ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులకు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీ అంత పట్టుదల వ్యక్తులు మరొకరు ఉండరనే చెప్పుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి మీ తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా కష్టాలను మీరు కొనుక్కొని తెచ్చుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అంటే ఒకటికి పదిసార్లు నిదానంగా ఆలోచించండి. ఇంకా మీరు వ్యాపారంలో కూడా బాగా స్థిరపడతారు. సమాజంలో కూడా మంచి పేరును పొందే అవకాశం ఉంటుంది. మీ వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. మీరు అంటే మీ ఎస్ అనే వ్యక్తులు ఏంటంటే చాలా ఓపెన్ మైండ్తో ఉంటారు. తమ చుట్టూ చాలామంది యొక్క అభిమానాన్ని కూడా పొందుతూ ఉంటారు. జనాలు చెప్పేవి కూడా ప్రశాంతంగా వింటారనమాట. అంటే ఏదైనా సరే వినటం కూడా ఒక తెలివిగల లక్షణం అండి. ఎదుటివారు మాట్లాడేటప్పుడు ఆ యొక్క తెలివి ఈ ఎస్ అనే వ్యక్తుల్లో ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా మీ మీరేంటంటే చాలా వరకు కూడా సరదా కలిగినటువంటి వ్యక్తులు, రొమాంటిక్ వ్యక్తులు అనమాట. మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, ఆప్యాయత, నమ్మకాన్ని కలిగి ఉంటారు. మీరు ఎదుటి వారికి మాట ఇస్తే ఆ మాటను ఎప్పటికీ తప్పరు. ఎవరైనా ఇబ్బంది పడినప్పుడు వెంటనే వారికి సహాయం చేయటానికి ముందుంటారు. మీ యొక్క స్నేహితులను ఎప్పటికీ విడిచిపెట్టరు. ఎస్ లెటర్తో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. కోపం వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతారు. నిగ్రహాన్ని కోల్పోతారు.
అంటే ఈ అలాగే ఎస్ అనే వ్యక్తులను మనం చూసుకుంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మంచి చక్కటి రూపాన్ని కలిగి ఉంటారండి. వీరిని చూస్తే కను చూపు అనేది తిప్పుకోలేని అందం అనేది వీరి సొంతం అవుతుంది. అంటే పొడవైన జుట్టు, పెద్ద పెద్ద నేత్రాలు, విశాలమైనటువంటి నుదురు, బంగారు ఛాయతో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు చాలా చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే మీలో కోపం అనేది ఒక పెద్ద వీక్ పాయింట్. అది మిమ్మల్ని అంటే ఎదుటివారు మిమ్మల్ని అర్థం చేసుకోవటానికి కొంచెం అది ఇతరులకు కష్టంగా మారుతుందనమాట. అంటే ఆ కోపం వెనకమాల ప్రేమ అనేది అర్థమయ్యే వాళ్ళకే అర్థమవుతుంది. మీ మాటల వెనకమాల వెన్నలాంటి మనసుకు అది తెలిసే వాళ్ళకే తెలుస్తుందనమాట. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ ఎస్ అనే అక్షరం పేరు కలిగినటువంటి వ్యక్తులకి ఏంటంటే కొన్ని అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే కాళ్ళ నొప్పులు, పాదాల నొప్పి సమస్యలు, నిద్రలేమి సమస్యలు, మానసిక ఒత్తిడి మొదలైనటువంటి అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, తలనొప్పి, కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. సంవత్సరం మధ్యలో చాలా సాధారణంగా ఉంటుంది. అలాగే మీకు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ అనారోగ్య సమస్యలు పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. అవన్నీ కూడా మీకు అదుపులోకి వస్తాయి. మీకు జూలై తర్వాత నుంచి మీ ఆరోగ్యం అనేది కొంచెం క్షీణిస్తుంది. మీరు అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. నలుగురితో కూడా చాలా ఈజీగా కలిసిపోయే మనస్తత్వము. ఎల్లప్పుడూ నవ్వుతూ గడి గడుపుతూ ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. సరదాగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. తక్కువ సమయంలో ఎక్కువ విజయాన్ని సాధించగలరు. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనేవి కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా పెద్దగా అయితే మాత్రం ఆర్థిక పరమైన ఇబ్బందులు అనేవి ఉండవు. మీరు గొప్ప మీరేంటంటే జీవిత భాగస్వాములను చాలా వరకు కూడా గొప్పగా ఉండేలాగా వాళ్ళు అంటే మీ మీకు బాగా నచ్చినటువంటి వ్యక్తులను జీవిత భాగస్వాములుగా పొందుతారనమాట. అలాగే ఎస్ అనేటటువంటి వ్యక్తుల్లో ఎక్కువ శాతం మనం చూసినట్లయితే వీళ్ళు పుట్టుకతోనే ధనవంతులుగా ఉంటారు. ఎందుకంటే వీరు వారసత్వం ద్వారాగా ఆస్తిని పొందుతారు. వీరు తమ సొంత టాలెంట్తో డబ్బును కూడా సంపాదిస్తారు. మీ మనసులో భావాలను, బాధలను ఎవరితో గబక్కన పంచుకోవటానికి ఇష్టపడరు. ఈ అలవాటు వల్ల మీరు ఎక్కువగా డిప్రెషన్కు గురయ్యే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి బాగా కష్టపడి పనిచేస్తారు. మీరు సాధారణంగా ఎవరిని మోసం చేయాలని అనుకోరు. మీరే అందరినీ నమ్మి మోసపోతూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటి పొరపాట్లు, అలాగే కొన్ని మంచి లక్షణాలు, కొంత పొరపాట్లు, ఇలాగ ప్రతిదీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారి జీవితాల్లో అయితే ఖచ్చితంగా మీరు ఫేస్ చేయటం అనేది జరిగిద్దండి. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఎక్కువగా ఎస్ అనే అక్షరం కలిగిన పేర్లు ఎందుకు మనం చెప్పామంటే ఈ ఎస్ అనే అక్షరం ఒక లక్కీ లెటర్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలామంది కూడా ఈ ఎస్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తుల పేర్లు ఎక్కువగా రిపీట్ అవుతూ ఉంటాయి.
అలాగే వీళ్ళు జీవితంలో కూడా ఖచ్చితంగా ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం చెప్పినటువంటి పొరపాట్లు ఏవైతే ఉంటాయో అవి సరిచేసుకొని, ఈ వీడియో మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి విని మీరు వీడియోలో చెప్పినట్లుగా ఫాలో అయితే మీకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది బంగారు బాటను ఇస్తుంది, బంగారు భవిష్యత్తును మీకు చూపిస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేయండి, ఇలాంటి నియమాలను మీరు ఆచరించండి. అర్థమైంది కదండి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎస్ అనే అక్షరం కలిగిన వ్యక్తులకి ఏం జరుగుతుంది, ఏంటి, మీ యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఏంటనేది. మన వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేసి మీకు తెలిసిన బంధుమిత్రులు ఎవరన్నా ఎస్ అక్షరం కలిగిన వాళ్ళు ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయటం వలన మీ యొక్క మనోవాంఛ అనేది ఫలిస్తుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం నమః శివాయ.